ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరుగెత్తుతున్నది. కొంతసేపటికి దానికొక ఎలుక ఎదురొచ్చింది. చీమా! చీమా! ఎందుకంత వేగంగా పరుగెత్తుతున్నావు? అని చీమను అడిగింది ఎలుక. అక్కడొక పెద్ద జంతువుంది. నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరుగెత్తుతున్నాను అంది చీమ. అయితే అది నన్ను కూడా తినేస్తుందేమోనని నేనూ నీతోపాటు పరుగెత్తుతాను అంటూ ఎలుక కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండూ పరుగెత్తుతుండగా ఒక కుందేలు ఎదురొచ్చింది. ఎందుకలా పరుగెత్తుతున్నారు? అని అడిగింది కుందేలు. అక్కడొక పెద్ద జంతువుంది. నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరుగెత్తుతున్నాను అంది చీమ. అవునవును అంది ఎలుక. దాంతో భయంతో కుందేలు కూడా వాటితోపాటు పరుగు లంకించింది. కొంత దూరం వెళ్ళగా వాటికి ఒక నక్క ఎదురొచ్చింది. అదే ప్రశ్న వేసింది. చీమ మళ్ళీ అదే సమాధానం చెప్పింది. వాటితో పాటు నక్క కూడా పరుగెత్తింది. చాలా దూరం పరుగెత్తాక నక్క అలసటతో ఇంక నావల్ల కాదు, నేను పరుగెత్తలేను. ఇంతకూ ఆ జంతువు ఏమిటి? అని అడిగింది. అదా! అదొక పెద్ద గండుచీమ. నావైపే వస్తుంటే తనేం చేస్తుందేమోనని భయపడ్డాను అని చెప్పింది చీమ. ఎలుక, కుందేలు, నక్కకి కోపం వచ్చి గండుచీమ మమ్మల్ని తింటుందా? అనవసరంగా భయపెట్టావు అని కళ్ళెర్ర చేశాయి. నన్ను తింటుందని చెప్పాను. మిమ్మల్ని తింటుందని నేను అంత చెప్పలేకదా అంది చీమ. నిజమే కదా అనుకున్నాయి ఎలుక, కుందేలు, నక్క. నీతి: ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండానే మనం కూడా భయపడడం అవివేకం.